నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ప్రక్రియ మే 13తో ముగిసింది. అన్ని పార్టీల అభ్యర్థులు కొంత విశ్రాంతికి వారికి నచ్చిన ప్రాంతాలకి, రాష్ట్రాలకి వెళ్ళారు, హ్యాపీగా గడిపారు. హ్యాపీలో కూడా కొద్ది టెన్షన్ వాతావరణంతో ఉన్నారు. పోలింగ్ కౌంటింగ్ రోజున ఏం జరుగుతుంది, గెలుస్తున్నావా గెలవడం లేదా, ఏం జరుగుతుందని కూడా టెన్షన్ పడిన సందర్భాలు కనిపించాయి. మరి అందరూ కూడా అన్ని పార్టీల అభ్యర్థులు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి చేరుకున్నారు. అదేవిధంగా వారి వారి నియోజకవర్గాలకు చేరుకున్నారు. ఆ నియోజకవర్గాల్లో 4వ తారీఖు జరిగే కౌంటింగ్ ప్రక్రియకి అభ్యర్థుల్ని ఎవరు ఉండాలి, అవగాహన కలిగిన వ్యక్తులు ఉండాలా, చీఫ్ ఏజెంట్లు ఎవరు ఉండాలి, చీఫ్ ఏజెంట్ల బాధ్యత ఏంటి, అదేవిధంగా ఏజెంట్ల పాత్ర ఏంటి, కౌంటింగ్ హాల్లో ఏ విధంగా వ్యవహరించాలి, ఒకవేళ ప్రతిపక్షాలు ప్రత్యర్థి పార్టీలు ఎలాంటి కవ్వింపు చర్యలు పాల్పడితే వాటిని ఎలా ఎదుర్కోవాలి, అలా కౌంటింగ్ తీరుపైన అప్పుడే నియోజకవర్గం సంబంధించిన అన్ని పార్టీల అభ్యర్థులు, ఆ పార్టీ ఈ పార్టీలు ఇప్పటికే అభ్యర్థులు అందరూ కూడా రంగంలో ఉన్నారు. నియోజకవర్గం సంబంధించిన పేర్లు కూడా ఎన్నికల రిటర్నింగ్ అధికారులకి ఏజెంట్లు జాబితాలు కూడా ఇచ్చారు. ఒక జాబితా కూడా ఎలక్షన్ కమిషన్కి వెళ్ళింది. కాబట్టి ఇంకా చేర్పులు మార్పులు ఉంటే ఇవాళ రేపట్లో చేర్పులు మార్పులు చేసేసి కౌంటింగ్కి సంసిద్ధంగా ఉండబోతున్నారు అన్ని పార్టీల అభ్యర్థులు. మరి ysrcp ఒక అడుగు ముందుకు వేసి మీడియాతో మాట్లాడే ఈరోజు మార్నింగు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత civil supply minister Karumuri Nageswararao గారు విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ 4వ తారీఖున జగన్ సునామీ రాబోతుందని చెప్పి ఒక సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు. మరి రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఒక ఎత్తు అయితే, కరోనా సమయంలో ఆంధ్రప్రదేశ్లో 2 సంవత్సరాల పాటు ప్రజలకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ప్రజలకి ఆరోగ్యపరంగా కానీ వైద్యపరంగా కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల ప్రాణాలని కాపాడిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు అండగా ఉన్నారు. పోలింగ్ రోజు తమ అభిమానాన్ని చాటుకున్నారు. అదే కాకుండా మహిళలందరూ కూడా నైట్ లేట్ అయినా కూడా ఓట్లు వేసిన తీరు పోలింగ్ కేంద్రాల దగ్గర చూస్తే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేశారని చెప్పి భావిస్తున్నామని చెప్పి మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు చెప్తున్నారు.
కాబట్టి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జూన్ 4న జగన్ సునామీ అని ఒక టైటిల్ కూడా పెట్టారు కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు. మరి నిజంగానే 4వ తారీఖున జగన్ సునామీ రాబోతుందా అంటే పొలిటికల్ స్టేట్మెంట్గా చెప్పడం వేరు, పోలింగ్ సరళ మీద అవగాహన తీసుకున్న అవగాహన ఉండి మాట్లాడిన తీరు వేరు. మరి మంత్రి స్థాయిలో కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు మాట్లాడారంటే ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన ఆలోచన లేదా నిర్దిష్టమైన అంచనా లేకుండా ఒక మంత్రి స్థాయిలో అలా మాట్లాడటానికి అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా జగన్ సునామీ ఎలాగున్నా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని మాత్రం వైఎస్ఆర్సీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, అభ్యర్థులు, ఎంపీలు భావిస్తున్న క్రమంలో సేమ్ టైం కూటమి కూడా అధికారంలోకి వస్తుందని చెప్పి పార్టీలు అంతర్గతంగా ధీమా వ్యక్తం చేస్తున్నా కూడా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ క్షణం వరకు నోరు మెదపలేదు. కనీసం పార్టీలో ముఖ్య నేతలు ఎవరు కూడా నామకే వాస్తీగా టీడీపీ కూటమి గెలబోతుందని చెప్పి నామకే వాసి స్టేట్మెంట్లే తప్ప ఎక్కడ కూడా నిర్దిష్టంగా ఖచ్చితంగా గెలవబోతుంది కూటమి అని చెప్పి టీడీపీలో ముఖ్య నేతలు ఎవరు కూడా ప్రకటన చేయలేదు ఈ క్షణం వరకు. కానీ కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ నాయకులు రెచ్చగొట్టే ధోరణిలో పందాలు కడుతూ ఎక్కువగా అంచనాలు వేసుకుంటున్నారు. 2019లో ఎలా అంచనాలు వేసుకుని బొక్క బార్లుగా పడ్డారనేది ఆ నాయకులు ఇంకా గుర్తించినట్లేరు. మళ్ళీ రెచ్చగొట్టే ధోరణిలో పందాలు కొట్టే పరిస్థితి టీడీపీలో కొన్ని జిల్లాల్లో జరుగుతుంది. మరి నిజంగానే టీడీపీకి అనుకూలంగా నియోజకవర్గాల్లో ఓటింగ్ జరిగిందా, లేకపోతే వైఎస్ఆర్సీపీకి ఓటింగ్ జరిగిందా, మరి ఎవరికి ఓట్లు వేశారు ప్రజలు అనేది 4ను మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మరి ఇప్పటివరకైతే ఈ జరిగే ఈ ప్రక్రియ చూస్తే మరి కొంత గందరగోళంగా ఉన్నా కూడా అభ్యర్థులు అన్ని పార్టీలు మాత్రం గెలుపు ధీమాలున్నారు. వైఎస్ఆర్సీపీ గెలుపు మాదని చెప్పి బల్లగుద్ది చెప్తున్నారు. టీడీపీలో ముఖ్య నేతలు ఎవరు కూడా బల్లగుద్ది చెప్పే అవకాశం లేకుండా పోయింది. ఎందుకు చెప్పలేకపోతున్నారు? చెప్పబోవడానికి కారణాలు ఉన్నాయా, లేకపోతే వ్యూహం ఉందా? చంద్రబాబు గారు మాట్లాడలేదంటే ఖచ్చితంగా వ్యూహం ఖచ్చితంగా ఉంటుంది. తక్కువ అంచనా వేయడానికి అవకాశం ఏమాత్రం లేదు చంద్రబాబు గారిని. అన్నిటికీ కలిపి ఒకేసారి 4వ తారీఖు సాయంత్రం సమాధానం చెప్తారేమో చంద్రబాబు గారు. గెలిస్తే ఒక సమాధానం, ఒకవేళ కూటమి ఓడిపోతే ఇంకో సమాధానం.
మరి ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వాలనేది ఇప్పుడు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసి ఉంటారు చంద్రబాబు గారు. కాకపోతే ఈలోపే కంగారు పడి ఎందుకు స్టేట్మెంట్లు ఇవ్వాలి, మౌనంగా ఉందాం, ప్రజల తీర్పు కొంత అయోమయంగా కనిపించింది, ఎవరు ఓట్లు ఎవరు ఎవరికి ఏ పార్టీకి వేశారనేది కొంత నిర్దిష్టంగా అంచనాలకి అందకపోయినా మాట్లాడి డ్యామేజ్, పొలిటికల్ డ్యామేజ్ 2019లో జరిగింది కాబట్టి రెండోసారి రిపీట్ కాకూడదని వ్యూహాత్మకంగానే చంద్రబాబు గారు ఉన్నట్టు తెలిసింది. మరి 4వ తారీఖు సాయంత్రం చంద్రబాబు గారి స్టేట్మెంట్ గెలుపు అయితే ఒక రకంగా, ఓటమి అయితే ఇంకో రకంగా ఉంటుంది కాబట్టి అది ఏ రకంగా స్టేట్మెంటు ఉండబోతుంది అనేది 4వ తారీఖున చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.